సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పలుగు పోచమ్మ ఆలయం వద్ద అర్ధరాత్రి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మండలంలోని పలుగు పోచమ్మ దేవస్థానం వద్ద షెడ్లు నిర్మించి కల్లు తినుబండారాలు విక్రయిస్తూ జీవనం సాగిస్తున్న షేర్ ఖాన్ పల్లి గ్రామానికి చెందినవారు కాగా నిన్న రాత్రి అటవీ శాఖ అధికారులు అక్కడికి వెళ్లి సుమారు ఇరవై షెడ్లు ధ్వంసం చేశారు. దీని కారణంగా ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డారు. అటవీ భూమి కాకుండా గ్రామానికి చెందిన భూమి కూడా ఉందని వాటిని కూల్చడం వల్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మొత్తం భూమిని జాయింట్ యాక్షన్ కమిటీ వేసి అటవీ శాఖ కాకుండా ఉన్నటువంటి భూమిని నిర్ధారించి పేదలకు న్యాయం చేయాలని పలువురు కోరారు.
మండలంలోని గ్రామం షేర్ఖాన్పల్లి పలుగు పోచమ్మ దే దేవస్థానం దగ్గర మనకు ఇక్కడ పర్యాటకులు, భక్తులు అందరూ ఇక్కడికి వస్తున్నప్పుడు ఇక్కడ ఈ గ్రామస్తులు నైంటీ నైన్ సర్వే నంబర్ ప్రభుత్వ భూమిలో చిన్నగా అంటే వాళ్ళు వచ్చే భక్తులకి పప్పులు, ఉప్పులు, ఉప్పు అలాంటివి వాళ్ళకి ఇచ్చుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ వేసుకున్న షెడ్లని అర్ధరాత్రి వేళ ఫారెస్ట్ వాళ్ళు మూడు నాలుగు జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళని అందరినీ ఆ షెడ్లు మొత్తం గులగొట్టేసి షాపులు షట్టర్లు అన్నీ ధ్వంసం చేసి వాళ్ళ ఉన్న సామాన్లు అంతా చేసేసి ఈరోజు ఆ చిన్నగా వాళ్ళు చిన్నగా చిన్నగా మనం చేసుకునే ఉపాధిని తీసేసి వాళ్ళని రోడ్డుపై తీసుకురావడం జరిగింది. ఏదున్నా మనం ఇంతకుముందు కూడా వాళ్ళకి ఫారెస్ట్ వాళ్ళకి మేము చెప్పింది ఏంటి అంటే సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో ఉన్న భూమి జాయింట్ సర్వే చేసుకొని మీ మీకు ఎంత ఉందో అది మాకు మా గ్రామానికి సంబంధించిన భూమి మాకు ఈడవాలని కంచె కూడా ఆపడం జరిగింది. అప్పుడు ఉన్న అధికారులు మదన్ రెడ్డి సార్ గారు కూడా మాకు సహకరించి చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్ధరాత్రి వేళ ఎలాంటి మొన్న నోటీసులు ఇచ్చి మీరు ఖాళీ చేయండి అంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీరు ఏదన్నా ఉంటే రండి మాట్లాడదాము అని చెప్పేసి చెప్పిన తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అర్ధరాత్రి వేళ వచ్చి మా షాప్స్ అన్నీ ధ్వంసం చేసి ఈ చిన్న వీళ్ళందరినీ కుటుంబం కుటుంబాలు మొత్తం రోడ్డు పాలు చేసి వీళ్ళందరినీ మొత్తం ఇప్పుడు ఎక్కడ ఎలాంటి ఆధారం లేకుండా చేసినందుకు ఇది కరెక్ట్ సమస్య కాదు, ఏదైనా ఉంటే పరిష్కరించుకుందాం. ఇప్పటికైనా మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మేము సబ్మిట్ చేస్తాం, మీకున్న గెజిట్లో ఏముందో మీకు ఎంత రెవెన్యూ రావాలో అనేది మీరు ఫారెస్టులు కూడా చేసుకొని మాకు రావాల్సిన భూమిని మాకు రెవెన్యూ అధికారులతో మాది ఇప్పించేసి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.